అడ్డం ఏమన్నా కట్టిర్రా అది? ఆడ కాలువ.
ఆడ అది ఉంటుంది సార్, మోరి ఉంటుంది.
అయితే ఇప్పుడు సిలిండర్ ఈ కాలువ ఆడదాకా వెడల్పు ఉందా?
ఉంది సార్.
పై వరకు.
ఉంది సార్.
అక్కడ ఎడల్పు ఆడదు సార్, ఇక్కడ కిందికి లేదు మొత్తం. ఆడదాకా వెడల్పు. ఇంత ఇంకేమైనా ఎడల్పే ఉంటుంది కానీ తక్కువే ఉండదు సార్ అక్కడ మీకు. కానీ కిందికే.
2004 రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మొదలు పెట్టిన ఈ కాలువ. అప్పటికెళ్ళి మొదలు పెడితే ఈ కాలువ ఎన్నడూ కాలే. తర్వాత అప్పుడు ఆయన 40 కోట్లు ఇచ్చిండు. తర్వాత మొన్న అంతకుముందు 10 ఏళ్ళ గవర్నమెంట్లో కేసీఆర్ ఇచ్చినట్టు ఇచ్చి ఆ పైసలు రాలే. ఇప్పుడు మళ్ళా దాదాపు ఈ మూడు కాలువలకు 500 కోట్లు, ఈ ఒక్క కాలువకు 269 కోట్లు. ఏ బునియాది కాని కాలువ ఇది తొందరగా చేయాలి. మనకు దాదాపు 16 నెలలు అయింది శాంక్షన్ అయ్యి టెండర్లు పిలిచి ఇంత టైం అయింది. ఆలస్యం చేయొద్దు. మళ్ళీ పంటలు మొదలు పెడితే మళ్ళీ పని చేయరాదు. అందుకనే మనమే వచ్చినాం కదా. ఇప్పుడు ఎస్సీ గారు వచ్చిండ్రు, మన ఈ గారు అందరూ, ఆర్డీఓ గారు వచ్చిండ్రు. ఇప్పుడు ఇదివరకు అట్లా సన్న ఉంటే కాలువ నీళ్లు కొసెళ్ళయి ముగ్దుంపల్లికి కూడా పోవు.
అవును.
ముగ్దుంపల్లి పోవు, బొల్లపల్లి కాలువ పోదు, ఎక్కడ పోవు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఇది 6.5 మీటర్లు చేస్తున్నారు ఇది కాలువ.
ఓకే. ఓకే.
6 వెడల్పు చేస్తే నీళ్లు ఏది ధర్మారం దాకా పోవాలి, 98 కిలోమీటర్స్ పోవాలి.
ఓకే.
అడ్వాన్స్ అవుతుంది. ఇప్పుడు రెండో సంవత్సరంలో పని మొదలవుతున్నట్లు లెక్క. మళ్ళా ఇంకో 1.5 ఇయర్లో పని అవుతుంది. కాకపోతే ఒక్క క్రాప్ హాలిడేనా ఎట్లా ఉంటుంది పరిస్థితి ఏంది చూసుకొని అప్పుడు పని చేయాలి. మొత్తం అన్ని క్రాప్ హాలిడేలు పెడితే కుదరదు కదా. సో అది ఎట్లా అనేది చూసుకొని ఈ కాలువలు ఇప్పుడు వీళ్ళకు చూడు, ఈ ఊరికి బాట పోవడానికి కూడా లేదు. ఈ మక్తారంతో లేదు. ఇప్పుడు ఈడ ఈ కల్వర్టు ఈడికెళ్ళి దానికోసం వేసిండ్రా ఇది.
ఓల్డ్ అగ్రిమెంట్లో
ఉన్న వాటిని కూడా తీసేసిర్రు సార్ అసలు.
ఈడ పాతది ఉండే సార్.
రోడ్ చేస్తే మాకు నీళ్ళు వస్తాయి, నీళ్ళకి ఇబ్బంది. ఏది? కాదు కాదు, ఇది దానికోసమే. రైట్, ఇప్పుడు అవుతుంది.
నీళ్ళది ఎందుకు?
కలవద్దు సార్. న్యాచురల్ వాటర్ దీంట్లో కలవనీయం సార్. ఎక్కడైనా కిందికి వెళ్ళి పంపించేస్తాం. అంటే కెనాల్ డిశ్చార్జ్ అంటే 5% కంటే ఎక్స్ట్రా
ఓ ఎక్స్ట్రా వస్తే this can
accommodate చేయలేదు సార్.
ఇది బ్రీచ్ కావచ్చు అని.
అకామిడేట్ చేయలేదు. బ్యాంకింగ్ రీచెస్లో బ్రీచ్ అవుతుంది.
సో కిందికి వెళ్ళి కట్టాల్సిందనే.
సార్. దీన్ని ప్రపోజ్ చేసినాం సార్ ఇక్కడ స్ట్రక్చర్.
అండర్ టనల్ ఎందుకు? You can keep a something like overflow system అయినా పెట్టుకోవచ్చు కదా.
ఎగ్జిస్ట్ ఓవర్ఫ్లో సిస్టమ్ సార్.
అవును.
ఈడ రాళ్ళు పెట్టేసి ఇది ఎక్కువ అవుతున్నాయి సార్. రాళ్ళు పెట్టేసినప్పుడు కెనాల్లో వాటర్ రైజ్ అవుతుంది.
మరి ఈరోజు బునియాది గాని కాలువ త్వరగతిన స్టార్ట్ చేయడానికి అందరికి తెలుసు, శాంక్షన్ అయినాయి నిధులు 269 కోట్లు బునియాది గాని కాలువకే.
పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు ఇంకో 220 కోట్లు, దాదాపు 500 కోట్లు ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి సమ్మతితో శాంక్షన్ చేయడం జరిగింది. సరే, శాంక్షన్ అయినాక మొదటి సంవత్సరం ఎలక్షన్ శాంక్షన్ అయిపోగానే మరి టెండర్లు పిలిచే కార్యక్రమం ఇవన్నీ కూడా ఉండే, టెండర్లు అయిపోయి 2-3 నెలలు అయింది. ఇప్పుడు పని స్టార్ట్ చేయాలి, రెండో సంవత్సరంలో ఉన్నా ఇప్పుడు స్టార్ట్ చేయకపోతే మూడో సంవత్సరానికి పోతుంది, మళ్ళీ రెండు పంటలు మొదలవుతాయి. సో త్వరగతిన ఉన్న సమయాన్ని వాడుకోవాలి, లేట్ చేయొద్దు అని చెప్పి ఈరోజు ఎస్సీ గారు, ఈఈ గారు, ఆర్డీఓ గారు, మరి అందరం కూడా అధికారులు, డిప్యూటీ ఏఈలము సంబంధించి ఈ ప్రాంత రైతులు, కింది పక్క రైతాంగం ఎవరికైతే నీళ్లు రాకుండా ప్రతి పంటకు నీళ్ల కోసం బాధపడుతూ ఈడదాకా వచ్చి ప్రతి పంటకు తిరిగిపోతూ ఉంటారు. అందరూ కూడా కలిసి వచ్చారు. అందరికి నమస్కరిస్తూ, సరే, ఈ కాలువ మీద క్షేత్రస్థాయిలో మనం అందరం చూద్దాం. ఎందుకంటే ఈడ కాంట్రాక్టర్ అడగంగానే ఈడ సార్ ఎట్లా చేస్తాం ఏంది అది అని ఆయన కొంచెం డౌట్లో ఉండే, అది కాదు పరిస్థితి, పోయి చూద్దామని ఇక్కడికి వచ్చినాం. ఇది ఫస్ట్ రీచ్. ఇది పైకి వెళ్ళి మన మక్తానంతారం జీరోకి వెళ్ళి ఇప్పుడు ఈ రోడ్ వరకు 4.65 కిలోమీటర్స్. ఇది ఫస్ట్ రీచ్ అంతే కదా ఎస్సీ గారు? ఇది 4.65 kilometres first reach. ఈ ఫస్ట్ రీచ్ కాలువ వెడల్పు దాదాపు సరిపోని వెడల్పు ఉంది. ఇప్పుడు బునియాది కాని కాలువ బేసిక్ విడత ఏంటంటే అంతకుముందు 2, 2.5 మీటర్స్ ఉంటే ఈ రోజు 6.5 మీటర్స్ చేస్తున్నాం. అంతకుముందు ఒక 50 క్యూసెక్స్ల నీళ్ళు వచ్చేది.
ఇప్పుడు 350.
50 క్యూసెక్స్ల నుంచి ఇప్పుడు 350 క్యూసెక్స్లకు తీసుకెళ్లే డిజైన్స్ మార్చి చేసే కార్యక్రమం అన్నట్టు. అంటే దాదాపు అంతకుముందు కంటే ఏడెనిమిది ఇంతల నీళ్లు తీసుకొస్తేనే మనకు ధర్మారం వరకు నీళ్లు పోతాయి. ఇది ధర్మారం అంటే మన మోత్కూరు కింద, మోత్కూరులో వస్తుందా ధర్మారం? ఆడగూడూరులో వస్తుంది. సో అక్కడి వరకు మనకు నీళ్లు తీసుకెళ్లాలంటే ఇప్పుడు యాక్చువల్ ఏమైతుందంటే ఈ ముగ్దుంపల్లికే పోతున్నారు. తీరా మోకా మీద పొట్టాలకు వస్తాయి వర్షంలో, ముగ్దుంపల్లికి నీళ్లు పోవు. రైతులు రాత్రులు కరెంట్ అన్న బంద్ చేపియాలి సార్ అంటారు అధికారులు. కరెంట్ బంద్ చేయొద్దు, మేము 24 అవర్స్ చేయాలని వాళ్ళని బతులాడు, ఈ గుర్రె బెక్కాకు దాటుడు, ఈ ఓ ఐదారు ఊర్లు దాటంగానే నీళ్ళు పోతలేవు. అంటే రీజన్ ఏంటంటే ఇప్పుడు మేము ఇక్కడ ఎర్రగుంట దగ్గర చూసినాం, ఎర్రగుంట అని కుంట ఉంది, అటు పక్కకు మాదారం రైతులు ఆ కుంట నిండగానే నీళ్లు మసులుతున్నాయని వాళ్ళు, పొలాలు మునుగుతున్నాయని వాళ్ళు బాధపడతారు. అయితే ఆడ ఏంటంటే ఆడ సమస్య ఏంటంటే ఆడ తూములు కూడా ఉన్నాయి, ఆ తూములు మొత్తం కూలిపోయినాయి. అంటే కాలువకు అడ్డంగా తూములు ఉంటే అన్ని కూలిపోయినాయి, నీళ్ళు కిందకి పోవు. వచ్చే నీళ్ళని పోనీయకుండా అవి చక్కగా ఏడబడతాయి? చెర్ల, ఎంకిరాల చెర్ల, ఎంకిరాల చెర్లకి వెళ్ళి ఇక కిందల్లా ఎంకిరాల చెర్ల నీళ్ళు ఎక్కడ పోతాయి? ఇవి బ్రాహ్మణపల్లి, రాయపురం మీదకి వెళ్ళి మూసిలో పడతాయి పోయి. ముగ్దుంపల్లి, మన ఈ ముగ్దుంపల్లి కానీ కిందికి బునియాది గాని కాలు ఏదైతే బునియాది గాని చెరువు అసలు పేరుందో అటు నీళ్ళు పోయి ముచ్చటలేదు. అంటే అడ్డం మనమే కట్టుకొని తూములు ఉన్నాయి, తూములు రెగ్యులేషన్ లేదు, కూలిపోయినాయి అవి. సో ఇప్పుడు ఇమ్మీడియట్గా ఫస్ట్ పాయింట్ అడ్డం ఉన్న రెగ్యులేటర్స్, ఆ తూములు అవన్నీ ఆ తలుపులు ఉన్నాయి కదా, గేట్స్ మొత్తం డిస్మాంటిల్ చేయాలి. డిస్మాంటిల్ చేసి వాళ్ళ ఎస్టిమేషన్ ఏముందంటే వాళ్ళు చెప్పాలి. ఆ ఎర్రగుంటనేమో కాలువకు పైకి ఉంది, కిందికి ఎంకిరాల చెరువు ఉంది. సో ఆ ఫ్లో ఏంటంటే కాలువలో కలవనియొద్దు. కలిస్తే ఏంది, ఈ ఫ్లడ్ ఇది ఫుల్ పోతుంది. ఎప్పుడైనా ఫ్లడ్ వచ్చింది, వాన పడ్డది, ఆ కుంట నీళ్ళు వచ్చి ఇంట్లో పడితే ఈ కాలువ దిగుతుంది. కాబట్టి దాన్ని సపరేట్ గా కిందికి వెళ్ళి ఒక అండర్ టనల్ చేసి ఈ ఎంకిరాల చెరువులకు కలుపుతారు. సో ఫస్ట్ అండర్ టనల్ మొదలవుతుంది. ఇక్కడ ఈ రెగ్యులేటర్స్ ఏదైతే గేట్లు ఉన్నాయో మొత్తం కూలగొట్టేసేస్తారు. ఆ గేట్లు అవసరం ఉండే అప్పుడు. సో ఆ విధంగా కిందికి నీళ్ళు వెళ్ళే పరిస్థితి. అయితే ఫస్ట్ రీచ్ లో ఏంటంటే ఆల్రెడీ కాలువ వెడల్పు ఎక్కువ ఉంది, దాదాపు 6 మీటర్ల వరకు ఉంది. సో ఇక్కడ ఏమున్నా ఇట్లాంటి స్ట్రక్చర్స్ కానీ, ఇప్పుడు ఇక్కడ ఇంకో పాయింట్ దగ్గర కూడా చూసినాం, ఇప్పుడు ఇక్కడనే రోడ్ దగ్గర చూసినాం, ఆడ కల్వర్ట్ కట్టే అవసరం ఉంది. సో ఆ కల్వర్ట్లు కట్టాలి, లేకపోతే ఊరి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఈ అప్పర్ రీచ్, ఫస్ట్ రీచ్ లో ఇమీడియట్ గా స్టార్ట్ చేయొచ్చు. ఆ గేట్లు తీసేస్తే ఫస్ట్ ప్రాబ్లం, ఫస్ట్ అబ్స్టాకల్ మనకి ఏదైతుందో నీళ్లు రాకుండా చేసేది ఇది. ఇది ఇమీడియట్ డిస్మాంటిల్ చేయాలి. యూటీ ఈ 2 నెలల్లో అయిపోవాలి. మనకు నెక్స్ట్ సీజన్ మనకు జూన్ ఎండ్‌కెళ్ళి నీళ్ళు వదులుతాం. ఓ 15 రోజులు లేట్ వదిలినా మొదటి పంటకు నీళ్ళు వస్తాయి. మొత్తమే క్రాప్ హాలిడే ఇచ్చే బదులు క్రాప్ హాలిడే ఇవ్వకుండానే ఈ 2 మంత్స్ క్రాప్ చేద్దాము. వీలైతే ఫస్ట్ క్రాప్ వేసుకొని రెండో క్రాప్ ఏది రబీ సీజన్ వేసంగి నుంచి కొడితే వేసంగి మళ్ళీ తర్వాత ఎండాకాలం వరుసగా 7 నెలల టైం దొరుకుతుంది. కాలువ దంచి కొట్టుకుంటూ పోవచ్చు. ఎందుకంటే ఇరిగేషన్ మంత్రి గారు కూడా దీని మీద మొత్తం దృష్టి పెట్టి చేసుకోండి మీరు అని వారు కూడా డైరెక్షన్ ఇస్తారు. లేకపోతే ఎక్కడిదక్కడ ఉంటుంది, కదలదు ఇది. సో మేమే స్వయంగా అధికారులం అందరం తెలుసుకొని రైతుల సహకారం, అందరి సహకారం తీసుకొని కాలువ కొట్టుకుంటూ పోతే, ఎందుకంటే కింద రైతులే ఉన్నారు, ఎవరికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ కాలువ ప్రభుత్వం నిధులు ఇచ్చింది. అంతకుముందు 10 ఏళ్ళ కింద నిధులు ఇచ్చారు, ఆ కాలువ కాలే, నిధులు రాలే, పోలే. వాళ్ళు ఏదో అప్పుడు 285 కోట్లు ఇచ్చారు మూడు కాలువలకు, రానే రాలేదు. సో ఇప్పుడన్నా మనం అన్నాం, మాట్లాడినాం, అప్పుడు చేయలేదని. ఇప్పుడు మనం తెచ్చుకున్నాం నిధులు, శాంక్షన్ చేపించుకోవాలి, పనులు చేపించుకోవాలి, కాంట్రాక్టులు పైసలు ఇవ్వాలి, అప్పుడే ఈ పనులు అవుతాయి. సో ఇది ఫస్ట్ స్ట్రెచ్ లో ఫస్ట్ రీచ్ మనం విజిట్ చేసినాం. సో ఇప్పుడు మొత్తము దాదాపు తొమ్మిది రీచ్లు ఉన్నాయి బునియాదిగాని కాలువ మీద. ఈ తొమ్మిది రీచ్లలో ఈ మనకు ఫస్ట్ వచ్చేది బునియాదిగాని చెరువు. బునియాదిగాని చెరువు 45 కిలోమీటర్లలో ఉంది. ఇది 0కెళ్ళి మొదలు పెడితే 45 కిలోమీటర్ల వరకు దాదాపు మనకు 0 to 4.65, 4.65 నుంచి 26 kilometers second reach, 4.65 నుంచి 26 kilometers second reach, 26 నుంచి 32 ఒక రీచ్, థర్డ్ రీచ్ అంటే దాదాపు ముగ్ధంపల్లి వరకు ఉంటుంది. 32 నుంచి 45th kilometre అంటే బునియాదిగాని చెరువు. సో ఈ నాలుగు రీచ్లను మనం ముందు ఫస్ట్ దశలో తీసుకుంటే కిందకి పోతాయి. కింద పోయి చేస్తే నీళ్ళు పోయేది లేదు, ఏం లేదు. పైకి వెళ్ళి సాఫ్ చేసుకుంటూ పోతేనే కిందకి నీళ్ళు పోతాయి. సో దీని మీద పూర్తి దృష్టి పెడుతూ అట్లీస్ట్ ఈ 2 నెలల్లో ఫస్ట్ రీచ్లకి వెళ్ళినా కొట్టుకుంటూ పోయి ఫస్ట్ టూ రీచెస్ ఏడేడు స్ట్రక్చర్స్ అవసరం, ఏడేడు నీళ్ళు బ్లాక్ చేస్తుంది, ఇట్లాంటివి చూసుకుంటా చేసుకుంటూ పోతే బాగుంటుందని చెప్పి సో అధికారులం అందరం కూడా రావడం. సో ఇది ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసినాం, ఫస్ట్ రీచ్ చూసినాం, సెకండ్ రీచ్ చేస్తే Work immediate గా స్టార్ట్ చేయాలి.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు sir general?
కాంట్రాక్టర్ రెడీ ఉన్నాడు. ఎస్ఐ గారు చెప్పండి.
ఎస్, ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తామండి.